కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
భయము లేదుగా మనకు భయము లేదుగా, దయగల మన దేవుడుండ భయము లేదుగా, మనకు భయము లేదుగా, దయగల మన దేవుడుండ భయము లేదుగా, మనకు భయము లేదుగా. క్షామ మరణ యుద్ధ ఖడ్గ బలము నుండి ధరణి గిరులు అదరి సముద్రములు పొంగినా, క్షామ మరణ యుద్ధ ఖడ్గ బలము నుండి ధరణి గిరులు అదరి సముద్రములు పొంగినా, పరిశుద్ధుడు యేసుడే నిత్యము కాపాడు గనుక, పరిశుద్ధుడు యేసుడే నిత్యము కాపాడు గనుక భయము లేదుగా, మనకు భయము లేదుగా, దయగల మన దేవుడుండ భయము లేదుగా, మనకు భయము లేదుగా, దయగల మన దేవుడుండ భయము లేదుగా, మనకు భయము లేదుగా. పాడెదము మన ప్రభునకి స్తోత్ర గీతము, మహిమరాజు మన కొరకై తిరిగి వచ్చును. పాడెదము మన ప్రభునకి హృదయ గీతము, మహిమరాజు మన కొరకై తిరిగి వచ్చును. మన ప్రభువగు యేసుడే నిత్యము కాపాడు గనుక, మన ప్రభువగు యేసుడే నిత్యము కాపాడు గనుక భయము లేదుగా, మనకు భయము లేదుగా, దయగల మన దేవుడుండ భయము లేదుగా, మనకు భయము లేదుగా.
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనం నుండి 23 వరకు ఉన్నటువంటి దేవుని మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇలాగున ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభును చూచి సంతోషించిరి. అప్పుడు యేసు, మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పెను.
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను. ప్రియులారా, ఈ మాటలు మనం శ్రద్ధగా ఆలకించినట్లయితే ఈ ఉదయ కాలమున ఒక శ్రేష్టమైన సంగతిని ప్రభు మనతో మాట్లాడాలని ఇష్టపడతా ఉన్నాడు. అదేంటనగా భయం. శిష్యులు యూదులకు భయపడి వారు తాము కూడుకుంటున్నటువంటి ఇంటిలో చేరి తలుపులు వేసుకొని భయముతో ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, భయము ఈ లోకంలో అనేక రకాలుగా మనుషులను వెంటాడుతూ ఉన్నది. మన దైనందిన జీవితంలో ఎన్నో భయాలను మనం ఎదుర్కొంటూ ఉన్నాం. చూడండి, దొంగల భయం, అంతేకాకుండా ఏమైనా జబ్బులు చేస్తే భయం, చనిపోతామేమో అని, శత్రువులంటే భయం, ఉద్యోగాలు చేసేవాళ్ళు అధికారులంటే భయం, ఏం అడుగుతారో, ఏ విషయాలు ప్రశ్నిస్తారో అన్న భయం. అలాగనే మరి చీకటి అంటే భయం, దయ్యములంటే భయం, అన్నిటికంటే ముఖ్యంగా ప్రాణ భయాన్ని మనుషుడు కలిగి పరిగెడతా ఉన్నాడు తన జీవిత యాత్రలో. ఇక్కడ చూస్తే శిష్యులు 3.5 సంవత్సరములు యేసుక్రీస్తు ప్రభుల వారితో పరిచర్యలో ఉన్నారు. అనేక అద్భుతములు వారు చూసినారు. మరి మానవునికి అతీతమైనటువంటి ఆశ్చర్యకార్యాలు యేసుక్రీస్తు ప్రభుల వారు చేస్తుండగా వారు చూచినారు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పైగా భుజించినప్పుడు ఆ అద్భుతాన్ని చూసినారు. అంతేకాకుండా కానా వివాహంలో నీరు ద్రాక్షారసముగా మార్చబడినప్పుడు ఆ అద్భుతాన్ని వారు చూచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి విశేషంగా చనిపోయిన వారు లేస్తున్నప్పుడు చూసినారు. గాలి సముద్రమును ప్రభు గద్దించినప్పుడు చూసినారు. ఇన్ని అద్భుతాలు వారు చూచి 3.5 సంవత్సరం ప్రభుతో నడుస్తూ, అంతేకాకుండా ప్రభువు చేత అధికారమును పొంది వీరు కూడా అనేకులను స్వస్థపరిచినారు, దయ్యములను వెళ్ళగొట్టినారు. అయినా కూడా వారి జీవితంలో భయము వారిని వెంటాడుతూ ఉంది. భయము వెంటాడుతున్నప్పుడు ప్రియులారా, ఇక్కడ గమనించండి, ప్రభు వారిని వదిలిపెట్టలేదు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకంలో తాను వచ్చిన కార్యాన్ని జరిగించి మానవులందరి రక్షణ కొరకు, నీ నా రక్షణ కొరకు, సర్వ మానవాళి పాపం కొరకు తను తాను సమర్పించుకొని సిలువలో తన ప్రాణమును పెట్టి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడవ దినమున లేచినాడు. లేచి తన స్థానానికి వెళ్ళిపోయినాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు వారి మధ్యలో ఉండి శరీరధారిగా బయటికి వెడలిపోయినారో, వారి మధ్య నుంచి ఆయన వెళ్ళిపోయినాడో, శిష్యులకు భయమేసింది. ఇన్ని అద్భుతములు చూచిన ఆ శిష్యులు భయపడుతూ ఉన్నారు. భయపడుతున్నటువంటి ఆ శిష్యులను ప్రభువు వదిలిపెట్టలేదు, ప్రభువు మర్చిపోలేదు, ప్రభువు విడిచిపెట్టలేదు. అక్కడ చెప్తున్న మాట గమనించినట్లయితే, తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా, తలుపులన్నీ మూసివేయబడి ఉన్నాయి, బాగా గడియబెట్టి వారు లోపల ఉన్నారు. అలాగన మూసుకొని ఉండినప్పుడు సహితము ప్రభువు వారి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని చెబుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధానమునకు అధిపతి. Is a prince of peace. ఆయన సమాధానమునకు అధిపతి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో జన్మించినప్పుడు పరలోకంలో దూతలు ఎవరైతే ప్రభువుకి ఇష్టలై ఉన్నారో వారికి సమాధానము కలుగునుగా కానీ గాన ప్రతిగానములు చేస్తున్నట్టుగా లూకా సువార్తలో 2వ అధ్యాయంలో మనం చూడగలుగుతా ఉన్నాం. శిష్యులకు భయం వేసింది, భయపడుతూ ఉన్నారు, వారిని కూడా చంపేస్తారేమో అని. అయితే ప్రభు వారి మధ్యకు వచ్చి సమాధానం కలుగునుగాక అంటున్నాడు. అంతేకాకుండా తాను తాను బయలుపరుచుకొని మరలా మీకు సమాధానము కలుగునుగాక అని వారికి పరిశుద్ధాత్ముని మరి వరముగా ఇస్తున్నట్టుగా అక్కడ చెబుతా ఉన్నాడు. అంతేకాకుండా మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి క్షమింపబడతాయి, మీరు ఎవరి పాపములను ఉండనిత్తురో అవి అలాగ ఉంటాయి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లారా, ఈ ఉదయకాలమున ప్రభు భయముతో ఉన్న వారిని విడిచిపెట్టువాడు కాదు. ఆయన ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. భక్తుల జీవితాల్లో మనం చూసినప్పుడు దావీదు జీవితంలో ఒకటి రెండు మాటలు మనం గమనించినట్లయితే 55వ కీర్తనలో భక్తుడైన దావీదు ఇట్లా చెప్తా ఉన్నాడు. చూడండి, 4వ చరణం నుండి ఇలాగున వ్రాయబడి ఉన్న, నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది, దిగులును వణకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచివేసెను. ఆహా, గువ్వవలే నాకు రెక్కలుండిన యెడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే, త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నిలిచి ఉందునే అని అనుకుంటుని.
ప్రియులారా గమనించండి, తానంటా ఉన్నాడు, అయ్యో మరణ భయం వచ్చింది, నన్ను వెంటాడుతూ ఉన్నారు, మరణము నన్ను వెంటాడుతూ ఉంది, నాకు రెక్కలుంటే, నేను గువ్వవలే రెక్కలు కలిగి ఉంటే ఎగిరిపోయి దాక్కుని ఉందునే అంటున్నాడు. నాకు రెక్కలుంటే గువ్వవలే ఎగిరిపోయి నేను దాక్కుని ఉందునే. చూడండి, భయము మనిషిని ఎలాగున వెంటాడుతూ ఉన్నదో మనము గమనించగలుగుతున్నాం. అయితే దావీదు భక్తుడి జీవితంలో మరణ భయము వచ్చినట్టుగా తాను చెప్తున్నాడు, కానీ వెంటనే ఆత్మచేత నింపబడిన వాడై వెంటనే దేవుని యొక్క మాటలు ఆయన పలుకుతా ఉన్నాడు. ఏంటి, ఎలాగన పలుకుతున్నాడు? 22వ వచనాలు చూసినట్లయితే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన కదలనీయడు. నీ భారము యెహోవా మీద మోస్తే నీ మీదున్న మరణ భయాన్ని సైతం ఆయన తొలగిస్తాడని ఆయన చెబుతా ఉన్నాడు. 23వ కీర్తనలో చక్కటి కీర్తన. ఆయన యెహోవా తనకు కాపరిగా ఉన్నప్పుడు ఎలాంటి భయాలు వచ్చినా తాను ఎలాగనో విడిపించబడతాడో, తన అక్కలు ఎలాగో తీర్చబడతాయో ఆయన పాడుతూ ఉన్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఒకవేళ గాఢాంధకారం వచ్చింది అయినా కూడా నాకు భయం లేదు, ఎందుకనగా ఆయన నాతో కూడా ఉన్నాడు, ఆయన నాతో కూడా ఉన్నాడు. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దుడ్డు కర్ర, దండం, ఆయన కాపుదల. ఒక కాపరి ఎలాగున తన యొక్క మందకు ఆహారము, మందకు ఎక్కడ ఆహారం ఉందో అక్కడికి నడిపిస్తాడు. పచ్చిక బయలులోనికి ఎలాగున తన మందను నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్దకు ఎలాగున తన మందను నడిపిస్తాడో, అలాగున ప్రభువా నేను గాఢాంధకారపు లోయలో ఒకవేళ పడిపోయినా, అలాంటి మార్గం కూడా నేను వెళ్ళవలసి వచ్చినా నీవు నాకు తోడై ఉన్నావంటా ఉన్నాడు. ఇక్కడ శిష్యులు భయపడినారు, కానీ ప్రభు ఏమంటున్నాడంటే మీకు సమాధానం కలుగునుగాక, భయపడకుడి అంటా ఉన్నాడు. ఎంత మంచి దేవుడు. ఈ ఉదయకాలమున నీ జీవితంలో ఒకవేళ భయము నిన్ను ఆవరించిందా? దేవుని ఎరిగిన బిడ్డవుగా నీవు భయపడతా ఉన్నావా? దేవుని సంగతులు ఎరిగి కూడా నీవు భయపడతా ఉన్నావు. శిష్యులు 3.5 సంవత్సరములు అద్భుతములు చూచినారు. ప్రభు ముందుకని చెప్పినాడు ఆయన, నేను చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినము లేవనై ఉన్నానని ఆయన చెప్పినాడు. అయినా కూడా వారు భయపడతా ఉన్నారు. పిల్లారా, భయము నీ జీవితంలో ఉండటానికి వీల్లేదు. ప్రభు చెప్తా ఉన్నాడు, నిన్ను సమాధానముతో నింపుతా నేను అంటా ఉన్నాడు. ఇంకొక వ్యక్తిని కూడా మనం గమనించినట్లయితే గొప్ప వ్యక్తి ఆయన, అద్భుతములు చేసిన వాడు, ఆకాశం నుండి అగ్నిని కురిపించినటువంటి దైవదాసుడు, దేవుని సేవకుడు, ప్రవక్త అయిన ఏలియా.
ఆయన ప్రార్థించగా 3.5 సంవత్సరములు వర్షం ఆగిపోయింది. ఆయన ప్రార్థించినప్పుడు తిరిగి వర్షం వచ్చింది. అంతేకాకుండా అగ్ని, ఆయన ప్రార్థించినప్పుడు అగ్ని ఆకాశం నుండి వచ్చి దహన బలిని దహించినట్టుగా చూస్తూ ఉన్నాం. అబద్ధ ప్రవక్తలను ఆయన సంహరించినాడు. ధైర్యముతో దేవుని సేవను జరిగించే విషయంలో తాను మరి నిలిచి ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఇలాంటి దైవజనునికి ఒక దినమున మరణ భయం వచ్చింది. ఆయన భయపడతా ఉన్నాడు. ఎంత గొప్ప మరి దైవజనుడు ఆయన. ఆయన ప్రార్థన చేస్తే సృష్టి ఆయనకు లోబడతా ఉంది. అయితే భయం వచ్చినప్పుడు ఆయన వణికిపోతా ఉన్నాడు. అక్కడ నుంచి పారిపోయినాడు. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ ఉదంతం మనకు కనిపిస్తుంది. ఏలియా చేసినదంతయును అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపిన సంగతియు అహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపించెను. రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వల్లే చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక అని వర్తమానం పంపించేప్పుడు ఆయన భయపడతా ఉన్నాడు, భయపడి చెప్తా ఉన్నాడు. 4వ వచనం చూసినట్లయితే, ప్రభువా ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకో అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. దహనబలిని అంగీకరించు ప్రభువా అని ప్రార్థన చేస్తే ఆ ఆకాశం నుండి అగ్నిని కురిపించినాడు. అయితే తనకు ప్రాణభయం వచ్చినప్పుడు మాత్రం అక్కడ ఏమని ప్రార్థన చేస్తున్నా అంటే, ప్రభువా ఇంతవరకు చాలు, నా ప్రాణం తీసుకో, నేనేం చేయలేనంటా ఉన్నాడు. అయితే ప్రభు అక్కడ ఆయన్ను వదిలిపెట్టలేదు. కానీ ఆయన ఏం చేసినాడట అంటే, తన దూతను పంపి ఆయనను బలపరిచి ఆయనను హెచ్చరిస్తూ ఉన్నాడు. నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమైంది ఏలియా, నీవు భుజించు ఈ ఆహారము, లేచి నడు అని 40 రాత్రులు 40 పగళ్ళు ఆయనను ప్రయాణములో ఉంచి దేవుని పర్వతమునకు తీసుకుపోయి సమాధానం ఆయనకిచ్చి మరణము చూడకుండానే దేవుని రాజ్యమును చేరటానికి అవకాశాన్ని ఇచ్చినాడు. ప్రియులారా గమనించండి, ఒకవేళ నీ జీవితంలో భయము నీకుందేమో, ప్రభుని ఎరిగిన వాడవై ఉన్నావు, అయినా భయము నీ జీవితంలో ఉన్నట్లయితే ప్రభు చెప్తా ఉన్నాడు, నిన్ను ఆయన సమాధానముతో నింపగలుగుతాడు. నీ మీద ఉన్న భయమును తీసివేసి సమాధానమును నీకు ఇవ్వటానికి ఆయన శక్తిమంతుడు అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రభును నీవు కలిగి ఉన్నావా, ఎరిగి ఉన్నావా? ఎరిగి ఉన్నట్లయితే ఆయన నిన్ను సమాధానముతో నింపుతాడు. ప్రియులారా, ఈ ఉదయకాలమున దేవుని యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యులు భయపడుతున్నప్పుడు మరి ప్రభు వారి మధ్యకు వచ్చి మీకు సమాధానం కలుగునుగాక అని చెబుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. శిష్యుల జీవితాల్లో కూడా చూడండి, ఒక రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో కలిసి సముద్రం మీద ఆయన ఆ దరికి వెళ్తూ ఉన్నారు. మార్కు సువార్త 4వ అధ్యాయం 35 నుంచి 40 వరకు కూడా, 41 వరకు చూసినట్లయితే ఈ మాట ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోదాము అని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఉన్నపాటున ఒక చిన్న దోణి తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అయితే అక్కడ జరిగింది ఏంటంటే, పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టెను. కాబట్టి దోణి నిండిపోయాను అని వ్రాయబడింది. ఆయన ఒక చిన్న దోణిలో శిష్యులతో వెళ్తా ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులు వారు ఎక్కడుంటే అక్కడ ప్రజలు ఆయన వెంబడిస్తూ ఉన్నారు. పిల్లరా, అలాగున అనేకమైన దోణులు ఆయన్ను, మరికొన్ని దోణులు ఆయనను వెంబడించినప్పుడు ఇక్కడ రాయబడిన మాట మరి శ్రేష్టమైన మాట మనము గమనించగలుగుతాం. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయింది. ఆయన ఉన్న దోణి మీదనే అలలు కొడతా ఉంది. అయితే ప్రభు ఆ అలలు కొడుతున్నప్పుడు ఊరికే చూచి ఉండలేదు. కానీ శిష్యులైతే ఏమంటున్నారు, బోధకుడా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా, మేము చచ్చిపోతామేమో, నీకు అలాంటి భయం లేదా, లేకపోతే మేము చచ్చిపోతున్నాం, నువ్వేమి సాయం చేయకుండా ఉన్నావే అన్నట్టుగా వారి మాటలు ఉన్నాయి. అయితే ప్రభు లేచి గాలిని సముద్రమును గద్దించినప్పుడు అవి నిమ్మలమై ఊరకుండెను అని వ్రాయబడింది. అవి నిమ్మలమై ఊరుకున్నాయి, ఇక ఏమి చేయలేకపోయినాయి వారి దోనెను. అప్పుడు శిష్యులు చూచి ఏమంటున్నారు చూడండి, అందుకైన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రంతో చెప్పినప్పుడు గాలి అణిగి నిమ్మలమాయను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని చెప్పినప్పుడు వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవే అని చెబుతున్నారు. ఒకరితో ఒకరు చెప్పుకున్నారు, ఈయన ఎవరో, ఈయనకు గాలి సముద్రము లోబడుతా ఉంది. అర్థం కాలేదు వారికి. అయితే ప్రభు అయితే వారిని వదిలిపెట్టలేదు. వారికి అర్థమైనా వదిలిపెట్టలేదు, అర్థం కాకపోయినా వదిలిపెట్టలేదు. అయితే నీవు ప్రభువును విశ్వసిస్తే నీ జీవితాన్ని కూడా సమాధానంతో ఆయన నింపటానికి ఇష్టపడతా ఉన్నాడు. పిల్లలు, ఇంకొక సందర్భాన్ని కూడా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 14వ అధ్యాయంలో 14వ అధ్యాయంలో కూడా అక్కడ శిష్యులు అర్ధరాత్రి 4వ జామున సముద్రం మీద వారు మరి దోణిలో వెళుతూ ఉండగా సముద్రం మీద నడుచుచు ప్రభువు వారి యొద్దకు వచ్చెను. 26వ వచనం చూసినట్లయితే సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. ప్రభువును చూచారు, చూచి భూతం అనుకున్నారు. చూడండి, ఈనాడు చాలా మరి న్యూస్లో మనం చూసినప్పుడు ఎన్నో కథలు, ఎన్నో భూతాలు కనపడతా ఉన్నాయి కదా. అది కనపడింది, ఇది కనపడింది అని చెబుతూనే ఉంటారు. కాబట్టి వారిలో కూడా దూరం నుంచి ప్రభువును చూసినప్పుడు వారికి అర్థం కాలేదు, తొందరపడి భూతం అనుకున్నారు, భయపడిపోయినారు. అయితే ప్రభు అంటున్నాడు, నేనే నేనే ధైర్యము తెచ్చుకోండి, భయపడకుడి అంటా అన్నాడు. నేనే, ధైర్యం తెచ్చుకోండి. ఈ ఉదయకాలమున నీ భయాలు ఏంటియో, ఎందుకు ప్రభు ఈ మాటలు మాట్లాడుతున్నా అంటే ప్రతి మానవుని జీవితంలో భయము. భక్తుడైన దావీదు, ఆయనకు భయం వేసింది. అయితే తను తాను తమాయించుకున్నాడు, ప్రభు నా ప్రక్కన ఉంటాడు, ప్రభు నాతో ఉంటాడు, మీరు కూడా ప్రభువుని నమ్ముకోండి, నీ భారము యెహోవా మీద మోపండి అని ఆయన చెప్పగలిగినాడు. అంతేకాకుండా గాఢాంధకారములో లోయలో నేను నడిచిన ప్రభు నాతో కూడా ఉంటాడు, నాకు సమాధానం ఇస్తాడు అని పాడగలిగినాడు ఆయన. అదే సమయంలో భక్తుడైన ఏలియా, అద్భుతములు చేసిన ఏలియా జీవితంలో భయం వచ్చినప్పుడు ప్రభు ఆయన దగ్గరికి వచ్చి ఆయనను ముట్టి తట్టి బలపరిచి ఆహారం పెట్టి లేపి తన పనిని జరిగించటానికి ఏలియాను వాడుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా శిష్యులు ఎక్కడ వారు తొందరపడుతున్నారో, ఎక్కడ వారి జీవితంలో భయము ఆవరించిందో వెంటనే నేనే భయపడకుడి అంటా ఉన్నాడు. ఈ ఉదయకాలమున నీ జీవితంలో ఒకవేళ అలాంటి భయాలు ఏమైనా ఉన్నాయా? ఉన్నట్లయితే ప్రభువుకు సమీపంగా నీ ఉన్నట్లయితే నీ భయము నుండి ఆయన నిన్ను తప్పించటానికి శక్తిమంతుడు. చూడండి, ఒక మాట 50వ కీర్తన 15వ వచనంలో ఇట్లా వ్రాయబడింది, ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ఆపత్కాలమున, ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో భయము, ఆపత్కాలము సంభవిస్తాయి. ఈ శరీరం ఉన్నంత వరకు భయము నిన్ను వెంటాడుతుంది. ఎందుకనగా సృష్టి ఆదిలో ఆదాము చేసినటువంటి ఆ పాపము ఆదాము చేసినటువంటి ఆ దేవుని మాటకు అవిధేయత చూపుట ద్వారా వచ్చినటువంటి పాప భీతి మానవుని వెంటాడుతూ ఉంది. మానవుని వెంటాడుతుంది కనుక నీ జీవితంలో కూడా అలాంటి భయాలు వెంటాడుతూ ఉండవచ్చు. అయితే ఆపత్కాలం వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి రావాలంట అంటే ప్రభు దగ్గరికి వస్తే ప్రభు నిన్నేం చేస్తాడు? ఆయన నిన్ను విడిపిస్తాడు. అప్పుడు నీవు ఆయన్ను స్తుతిస్తావని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఇక్కడ శిష్యులు భయపడి వారి ఇంట్లో కూర్చున్నారు, కానీ ప్రభు వారి మధ్యకు వచ్చి సమాధానము కలుగునుగాక అని చెబుతున్నట్టుగా చూస్తా ఉన్నా. నీ జీవితంలో సమాధానం కావాలంటే ప్రభును నీవు ఎరిగి ఉండాలి, ప్రభువు నీవు తెలుసుకుని ఉండాలి. ఆయన నిన్ను విడిపించగలడన్నటువంటి సత్యాన్ని నీవు ఎరిగి ఉన్నట్లయితే నీవు కూడా ఆయన ఇచ్చే సమాధానాన్ని పొందగలుగుతావు. అందుకే యెషయా గ్రంథంలో దేవుని రాస్తా ఉన్నాడు. యెషయా గ్రంథం 49వ అధ్యాయంలో 14 వచనం నుండి చూసినట్లయితే ఆయన చెప్తున్నాడు, చూడుము నా అరచేతిలో నేను నిన్ను చెక్కి ఉన్నాను. చూడుము నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కి ఉన్నాను. ఒకవేళ తల్లి తన సంటి పిల్లను మరుస్తుందే కానీ నేను నిన్ను మరవను అంటా ఉన్నాడు. ఎంత మంచి దేవుడు ఆయన. మన ప్రాకారము చుట్టూ ఆయన కంచె వేసి ఉన్నాడు. కంచె వేసి మనల్ని కాపాడే దేవుడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 26:3లో చూసినట్లయితే ఎవని మనస్సు ఆయన మీద ఆనుకుని ఉంటుందో, అంటే ఎవని మనస్సు దేవుని మీద ఆనుకుని ఉంటుందో వాణ్ణి పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను అంటా ఉన్నాడు. ఎంత మంచి మాట. కాబట్టి ఉదయకాలమున నీ జీవితంలో ఎలాంటి భయములు ఉన్నాయి? నీవు క్రైస్తవుడవా? యేసుక్రీస్తుని అంగీకరించిన వాడవా? నీ జీవితంలో భయములు వెంటాడుతున్నాయా? ఒకవేళ వెంటాడవచ్చు, కానీ ప్రభు చెప్తా ఉన్నాడు, ఇదిగో మీకు సమాధానము కలుగునుగాక. శిష్యుల మధ్యలో ఆయన వచ్చి సమాధానము కలుగునుగాక అని చెప్పి పరిశుద్ధాత్మను పొందుడి అన్నారు. పరిశుద్ధాత్మను పొందినప్పుడు వారు శక్తి నొందినట్లుగా అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయం 8వ వచనంలో మనం చూడగలుగుతాం. తర్వాత వారి జీవితాలు, వారి యొక్క చర్యలు మనం చూసినట్లయితే అపోస్తుల చర్యలు అపోస్తుల కార్యముల యొక్క గ్రంథంలో చక్కగా వ్రాయబడి ఉన్నాయి. వారిని చూసినప్పుడు మరి ఆశ్చర్యమేసింది లోకానికి. వీరు విద్యలేని పామరులు కదా, వీరికిట్టి జ్ఞానము ఎక్కడిది అంటా ఉన్నారు. వెంటనే వారు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నారు, వీరు యేసుతో కూడా ఉండిన వారు అని. కాబట్టి యేసు ఆయన మనల్ని వదిలిపెట్టేవాడు కాదు, మనల్ని సమాధానముతో నింపటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అయితే నీ భయం ఎలాంటిదో, ఒకవేళ నీవు మరణ భయం చేత ఒకవేళ ఉన్నావేమో, మరణ భయము చేత ఒకవేళ నీ జీవితంలో ఉన్నాయేమో, ఒకవేళ అన్ని భయాలున్నా దానికి మనము ప్రొటెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంది. ఈనాడు మనుష్యుడు మరి భయం వచ్చినప్పుడు ఎన్నో ప్రొటెక్షన్స్, ఎన్నో సహకారాలు తీసుకుంటాడు. వారి సహకారం, వీరి సహకారం, అనేకమైనటువంటి సహకారాలు తీసుకొని ఆ భయాన్ని పోగొట్టుకోవటానికి, నెమ్మది పొందటానికి ప్రయత్నం చేస్తాడు. కానీ మరణభయము వచ్చిందంటే ఇక తట్టుకోవటానికి వీలు కాదు. మరణ భయం వస్తే మరి దాని నుంచి మనుషులు వేసుకునే ప్రణాళికలు వీలు కావు. అందుకోసమనే దేవాది దేవుడు మానవుల మీద ఉన్న మరణము ఎరిగినవాడు గనుక పరలోకం నుంచి ఆయన దిగి వచ్చి మనిషిని యొక్క మరణ భయమును తొలగించటానికి తను తాను అర్పించుకున్నాడు. చూడండి, ఆ మాటను మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు మానవాళి మీద ఉన్నటువంటి మరణ భయమును తొలగించటానికి ఈ లోకంలో తను తాను తగ్గించుకొని, శిలువ మట్టుకు తను తాను తగ్గించుకొని మానవుల మీద ఉన్నటువంటి మరణమును ఎత్తివేయటానికి తన ప్రాణాన్ని పెట్టినాడట. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి ఆ యేసునందు నీ విశ్వాసం ఉంచితే నీ జీవితాన్ని సమస్త భయముల నుంచి విడిపిస్తాడు. మరణ భయం, దొంగల భయం, అధికారుల భయం, శత్రువుల భయం, దయ్యముల భయం, ఇలాగున ప్రతి భయము నుంచి నిన్ను విడిపించి ఇదిగో నీ జీవితానికి సమాధానాన్ని ఆయన ఇవ్వటానికి శక్తివంతుడు. కాబట్టి ప్రభుని యేసునందు నీ విశ్వాసం ఉంచు. ఒకవేళ నీవు ప్రభుని ఎరగకుండా ఉన్నట్లయితే, ప్రియుడా, ప్రియ సహోదరి, నీ జీవితము ప్రభువును ఎరగకుండా ఉన్నట్లయితే ఈ దినమే ప్రభుని యేసు శిలువ దగ్గరికి రా. శిలువ రక్తము మానవుని ప్రతి పాపము నుండి కడిగి వేస్తుంది, నిత్యరాజ్యానికి హక్కుదారంగా చేస్తుంది. అలాంటి శ్రేష్టమైన అనుభవం, శ్రేష్టమైన ఆశీర్వాదం, భయం నుండి విడుదల, నెమ్మది, సమాధానము దేవాదేవుడు నీకు అనుగ్రహించి నడిపించునుగాక. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, ఈ ఉదయకాలమున మీరు వినిపించినటువంటి శ్రేష్టమైన ఈ మాటలు బట్టి స్తోత్రాలయ్యా. అవునాయన, మనుష్యుడు భయము చేత వణుకుతా ఉన్నాడు. ప్రభును ఎరిగి ఉన్నాడు, ఒక పక్క భయం, అద్భుతములు చూస్తున్నాడు, కానీ భయం వెంటాడుతూ ఉంది. అయితే నీవు భయపడే వారిని, అనగా భయముతో ఉన్నటువంటి నీ బిడ్డలను విడిచిపెట్టువాడు కాదు నాయన. ఇదిగో నేనున్నానని, సదాకాలము నేనున్నాను మీతో కూడా అని చెప్పి ప్రక్కనే ఉండి బలపరిచే దేవుడుగా నీ ఉన్నందుకే ప్రభువానికి స్తోత్రాలు. ఆనాడు శిష్యులతో మీరున్నారు, మీకు సమాధానం కలుగునుగాక అన్నారు. వారిని బలపరిచినాడు, పరిశుద్ధాత్మను వారికి ఇచ్చినారు. దేవా, వారిని సాక్షార్థంగా ఉంచుకొని అద్భుతములు చేసినారు. అంతేకాకుండా భక్తుడైన దావీదు జీవితాన్ని మాకు జ్ఞాపకం చేసినందుకే స్తోత్రాలు. అవును నాయన, నాకు రెక్కలుంటే నేను ఎగిరిపోదునే అనుకున్నాడు.
కానీ నీవు సమాధానముతో గాఢాంధకార లోయల్లో వెళ్ళినా నీవు నెమ్మదినిచ్చే దేవుడవని నిన్ను స్తుతించగలిగినాడు భక్తుడు. అంతేకాకుండా ఏలియా జీవితాన్ని మీరు జ్ఞాపకం చేసినందుకే స్తోత్రాలు. అవునాయన, అనేక అద్భుతములు చేసిన ఏలియా జీవితంలో కూడా మరణ భయం వచ్చింది. నాయన మీరు విడిపించినారు. మరణము రుచి చూడకుండానే నీ రాజ్యమునకు ఆయన్ను ఆకర్షించినారు. తండ్రి, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమున ఎందరైతే ఈ మాటలు విన్నారో, ఒకవేళ ఏ భయము చేత పీడించబడతా ఉన్నారో, యేసు నామమున వారి భయమును మేము గద్దిస్తూ ఉన్నాం. భయం నుంచి విడుదల అనుగ్రహించి సమాధానాన్ని మీరు ఇచ్చేవారైనందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఓ ప్రభా, ఈ ఉదయకాలమున ఈ మాటలు వింటున్నవారు ఇంకా ప్రభుని ఎరగకుండా ఉన్నట్లయితే, యేసు క్రీస్తు ప్రభుల వారు మానవుల మీద ఉన్నటువంటి మరణ భయమును తొలగించటానికి తాను శరీరధారిగా ఈ లోకంలో వచ్చి శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సంగతిని మాదేవా మీరు మాట్లాడినందుకే స్తోత్రాలు. అట్టి గొప్ప రక్షణ, శిలువలో ఉన్నటువంటి విడుదల రక్షింపబడకుండా ఉన్నవారి, ప్రభువుని ఎరగకుండా ఉన్నవారి జీవితంలో కలిగించి మీరు మహిమ పొందండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.